S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మద్యం షాపుల లైసెన్స్ దారులు సమయపాలన పాటించాలి. వివరాల్లోకి వెళ్తే దర్శి ఎక్సైజ్ స్టేషన్ సర్కిల్ పరిధిలోని ఐదు మండలాల పరిధిలోని మద్యం షాపుల్లో ప్రభుత్వ నిబంధనల మేరకు ఎలాంటి అవకతవకలు లేకుండా వ్యాపార నిర్వహణ జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని Darsi prohibition and excise C I K Srinivasarao విలేకరులకు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మద్యం సీసా మీద ముద్రించిన ఎంఆర్పి రేట్లకే మద్యం అమ్మేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, దానికోసం ప్రతి మద్యం షాపు ముందు అన్ని రకాల బ్రాండ్లకు సంబంధించి ఎంఆర్పి రేట్లు తెలియజేస్తూ ఎంఆర్పి లిస్ట్ అంటించడం జరిగిందన్నారు. దాని ప్రకారమే మద్యం అమ్మకాలు జరుగుతున్నవని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే మద్యం షాపులు తెరిచి వ్యాపారం చేసేలా సమయపాలన పాటించేటట్లు చర్యలు తీసుకోవడం జరుగుతుందని శ్రీనివాసరావు వివరించారు. దానికోసం ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం మరియు రాత్రి సమయాలలో దర్శి ఎక్సైజ్ స్టేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా విధులు కేటాయించడం జరిగిందని ఆయన తెలిపారు. వ్యాపార గంటల కంటే ముందు షాపులు తెరవడం గాని, రాత్రి పది గంటల తర్వాత షాపులు తెరిచి వ్యాపారం చేయడం గాని చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. షాపుల్లో లూజుగా మద్యం అమ్మటం గాని జరగటం లేదని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ప్రభుత్వ మద్యం డిపో నుండి వచ్చిన మద్యం సీసాను అదే విధంగా అమ్మాలి కానీ మూత తెరిచి లూజుగా మద్యం అమ్మకూడదని ఆయన మద్యం షాపుల యజమానులను హెచ్చరించారు. మద్యం షాపులు పక్కనే ఉన్న రూములలో మద్యం తాగటానికి ఎలాంటి అనుమతులు లేవని ఆయన పేర్కొన్నారు. దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇటీవల కాలంలో వాటిపై దాడులు చేసి మొత్తం ఇరవై ఒక్క కేసులు బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగిన కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. ఈ స్పెషల్ డ్రైవ్ ఇదే విధంగా కొనసాగుతుందని శ్రీనివాసరావు వివరించారు. గ్రామాలలో అక్కడక్కడ అనధికార మద్యం విక్రయాలు జరుగుతున్నట్లు మాకు సమాచారం ఉందని, వీటిపై ప్రతిరోజు దాడులు చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుందని, ప్రస్తుత మద్యం పాలసీ గత ఆరు నెలల కాలంలో బెల్ట్ షాపులపై దాడులు చేసి సుమారు ఎనభై ఒక్క బెల్ట్ షాపులపై కేసులు నమోదు చేసి ఎనభై ఒక్క మంది వ్యక్తులపై కేసులు నమోదు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రస్తుత ఎక్సైజ్ పాలసీని తీసుకువచ్చి అతి తక్కువ ధరలకు నాణ్యమైన మద్యంను సామాన్య ప్రజలకు అందించాలని నిర్ణయించడం జరిగిందని, దానిలో భాగంగానే మద్యం షాపులు నియమ నిబంధనలు పక్కాగా పాటించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. మద్యం షాపుల లైసెన్స్ దారులు అందరూ ప్రభుత్వ ఆదేశాలు తప్పకుండా పాటించి ప్రభుత్వ నిబంధనల మేరకు వ్యాపారం చేసి ప్రస్తుత మద్యం పాలసీ ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరుతున్నారు. గ్రామాలలో ఎవరైనా అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహించినా, అక్రమ మద్యం అమ్మకాలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని శ్రీనివాసరావు ఈ సందర్భంగా హెచ్చరించారు.
ఆ, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రస్తుత మద్యం పాలసీని తీసుకురావడం జరిగింది. సామాన్య మానవుడికి నాణ్యమైన క్వాలిటీ మద్యం సామాన్యమైన ధరల్లో, అతి తక్కువ ధరలో ఉండాలనే ఉద్దేశంతో ప్రస్తుత పాలసీని తీసుకురావడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రైవేటు వ్యక్తులకి మద్యం షాపులు కేటాయించడం జరిగింది. దర్శి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో ఇరవై మూడు మద్యం షాపులు ఉన్నాయి. ఇరవై మూడు మద్యం షాపులు కూడా ప్రభుత్వ నిబంధనలను పాటించే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికోసం లైసెన్స్ దారులందరూ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఎవరు కూడా మద్యం షాపులకి లో నిర్వహణలో ఎలాంటి తప్పులు చేయకూడదని నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈ సమయపాలన అనేది కంపల్సరీగా పాటించాలి. ప్రభుత్వం ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మద్యం షాపులు తీసి వ్యాపారం చేయాలి. దానికి ముందుగానే తీయటం కానీ, రాత్రి పది గంటల తర్వాత తెరిచి వ్యాపారం చేయడం కానీ జరగకూడదు. దీనికోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ ఒకటి మేము టేకప్ చేసాం. దాంట్లో భాగంగా మా స్టేషన్ సిబ్బందిని బ్రాందీ షాపులకి విధులు కేటాయించి ఉదయం పది గంటలకి ముందు తీయకుండా, అట్లాగే రాత్రి పది గంటల తర్వాత కూడా తెరిచి ఉంచకుండా మద్యం షాపులు నడిపే విధంగా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికోసం మా సిబ్బంది ప్రతిరోజు కూడా షాపుల దగ్గర ఉండి ఆ విధంగా టైం టు టైం పాటించేటట్లు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా షాపుల్లో మద్యం బాటిల్ ఎంఆర్పి రేటుకి అమ్మాలని మొదటి నుంచి కూడా మేము చర్యలు తీసుకున్నాం. దానికోసం ప్రతి బ్రాండ్కి సంబంధించిన ఎంఆర్పి రేట్ ఎంత ఉందనేది బ్రాండ్ వైజు, దాని పరిణామం పరిమాణం వైజ్ కూడాను ఎంఆర్పి బోర్డులు డిస్ప్లే చేయడం జరిగింది. ప్రతి షాప్ దగ్గర పెట్టాం. దాని ప్రకారమే సేల్స్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక రూపాయి బాటిల్ మీద ఉన్న రేటు కన్నా అదనంగా తీసుకోవటం అట్లాంటిదేం జరగటం లేదు. అదేవిధంగా షాపుల్లో మద్యం బాటిల్ మూత ఓపెన్ చేసి లూజుగా మద్యం పోయకూడదు అనేది ఒక నిబంధన కూడా ఉంది. దాన్ని కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఎవరు కూడా ప్రభుత్వ మద్యం డిపో నుంచి వచ్చిన బాటిల్ని అదేవిధంగా వినియోగదారుడికి అమ్మాలి తప్పితే దాన్ని మూత తీసి లూజు నైంటీ ఎంఎల్ పోయడం అనేది జరగకూడదు. ఆ విధంగా మా దగ్గర ఎట్లా జరగటం లేదండి. అదేవిధంగా షాపుల పక్కన, మద్యం షాపుల పక్కన మద్యం తాగడానికి ఎలాంటి అనుమతులు లేవు. కొన్ని చోట్ల అట్లా మద్యం షాపుల పక్కన తాగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. దాని మీద మేము ప్రత్యేకంగా డ్రైవ్ చేపట్టాం. ఇప్పటికే ఈ గత ఈ ఐదు ఆరు నెలల కాలంలో ఇరవై ఒక్క మంది మీద ఆ విధంగా మద్యం షాపుల పక్కన బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్న వ్యక్తుల మీద కేసులు నమోదు చేసాం. దాని మీద ప్రత్యేక డ్రైవ్ నడుస్తూ ఉంది. దాన్ని కంటిన్యూ చేసి అలాంటివి లేకుండా కూడా చర్యలు తీసుకుంటాం. ఇకపోతే గ్రామాల్లో అక్కడక్కడ ఈ అనాధికార బెల్ట్ షాపులు, మద్యం షాపులు నడుస్తున్నాయి, అనాధికార బెల్ట్ షాపులు ఉన్నాయి అనేది మాకు సమాచారం వస్తూ ఉంది. దాని మీద ఎప్పటికప్పుడు మేము ప్రతిరోజు కూడా దాడులు చేయడం జరుగుతూ ఉంది. ఆ దాడులలో ఇప్పటివరకు ఆ ఎనభై ఒక్క మద్యం బెల్ట్ షాప్ కేసులు నమోదు చేశాం. దాదాపు తొమ్మిది వందల బాటిళ్ళు దాంట్లో మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అట్లాగే ఎనభై ఒక్క మంది మీద కేసులు నమోదు చేశాం. అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద మీద తొంభై మంది మీద బైండ్ ఓవర్లు కేసులు నమోదు చేయడం జరిగింది. ఇది ఈ విధంగా కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా లైసెన్స్ దారులకు నా విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వం ఈ పాలసీని ఎంతో ప్రతిష్టాత్మకంగా మద్యం పాలసీ తీసుకొచ్చింది. దీన్ని దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మీరందరూ కూడా ఆ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సహకరించాలి. దర్శి స్టేషన్ పరిధిలో ఉన్న లైసెన్స్ దారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మ్, రూల్ టు రూల్ పాటించండి. ప్రభుత్వాన్ని సహకరించి ఈ పాలసీని సక్సెస్ చేయడంలో మీరందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుతున్నాం. Thank you.